Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం దాదాపు 2000 సంవత్సరం ఆ సమయంలో 1-2 సంవత్సరాల ముందు వెనక, అంటే 2002 1998 మధ్యకాలంలో అనుకోండి, ఆ సమయంలో ఒక వర్ధమాన సినీ నటి అనుమానాస్పద స్థితిలో మరణించడం జరిగింది. దీనికి సంబంధించి గత 24 సంవత్సరాలుగా ఆ కేసు అనేది కోర్టులోనే వివిధ రకాలైన సమయంలో దీని మీద విచారణలు జరిగాయి. ఈ కేసుకు సంబంధించిన పూర్వాపరాలు ఏమిటి, ఆ కేసుకు సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో తుది తీర్పు రావడం జరిగింది. ఆ తీర్పు ఏమైనా వచ్చింది, ఈ తీర్పు మీద బాధితురాలకు సంబంధించిన వ్యక్తులు ఏ విధంగా స్పందించారు అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి వెళ్తే, ప్రత్యూష అనే ఒక అమ్మాయి, Siddhartha Reddy అనే ఒక వ్యక్తి ఇద్దరు ప్రేమించుకోవడం జరిగింది. వాళ్ళు ఇంటర్మీడియట్ చదువుతునే సమయంలోనే వాళ్ళు ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ప్రత్యూష అనే అమ్మాయి సినిమా ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఈ Siddhartha Reddy అనే వ్యక్తి ఇంజనీరింగ్ కాలేజీలో చదువు నిమిత్తం జాయిన్ అవ్వడం జరిగింది. కాకపోతే ఈ ప్రత్యూష అనే అమ్మాయి మనకు గుర్తున్నంత వరకు రాయుడు, స్నేహం అంటే ఇదేరా, కలుసుకోవాలని ఇలా కొన్ని చిత్రాల్లో ఆవిడ నటించడం జరిగింది. కాకపోతే 2023 2002 ఫిబ్రవరి 23వ తారీఖున ఆవిడ ఒక హోటల్లోనే తను Siddhartha Reddy ఇద్దరు విషం తాగారని చెప్పి కేసు నమోదవడం జరిగింది. కాకపోతే వారిని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత ఆ మరుసటి రోజే అంటే ఫిబ్రవరి 24వ తేదీనే ప్రత్యూష మరణించడం జరిగింది. Siddhartha Reddy దాదాపు ఒక 15 రోజుల పాటు హాస్పిటల్లో చికిత్స తీసుకొని ఆయన విడుదలవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ వచ్చిన అనుమానాలు ఏంటంటే, ఈ ప్రత్యూష తల్లిగారు అయినటువంటి Sarojinidevi గారు ప్రత్యూష మీద ఆ సమయంలో లైంగిక దాడి జరిగిందని, ఆవిడ బలవంతాన ఆవిడ చేత పురుగుల మందు తాగించారని చెప్పి ఆవిడ అభియోగాలు మోపడం జరిగింది. ఈ కేసు ఆ సమయంలో మన ఉమ్మడి రాష్ట్రంలోనే చాలా సంచలనం రేకెత్తించడం జరిగింది. దీనితో ఈ కేసును సిబిఐ వారికి అప్పగించడం జరిగింది.
కాకపోతే సిబిఐ వారు ఈ పోస్ట్ మార్టం రిపోర్టు విచారణ పూర్తి చేసిన తర్వాత ఆవిడ ఒంటి మీద ఏ విధమైన గాయాలు లేవు, అదేవిధంగా ఆవిడ లైంగిక దాడికి గురైంది అనే విషయం కూడా తప్పు అని తేల్చివేయడం జరిగింది. దీనితో పోలీసులు Siddhartha Reddy మీద ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించారని, అదేవిధంగా తను కూడా ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించారని చెప్పి అతని మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులు కొంతకాలం పాటు ట్రయల్ కోర్టులోనే నడిచి విచారణ పూర్తయిన తర్వాత Siddhartha Reddy కి దాదాపు 5 సంవత్సరాల కారాగార శిక్ష విధించడం జరిగింది. ఈ శిక్ష మీద Siddhartha Reddy హైకోర్టుకు వెళ్ళారు. ఈ హైకోర్టులో ఆయన శిక్షని 2.5 సంవత్సరాలకి కుదించడం జరిగింది. దీనితో ప్రత్యూష తల్లిగారైనటువంటి Sarojinidevi గారు సుప్రీంకోర్టులోనే దీనికి అప్పీల్కి వెళ్ళారు. ఈ సుప్రీంకోర్టులో ఇంతకాలం వాదోపవాదాలు జరిగిన తర్వాత ఈరోజు దీని మీద సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. కాకపోతే సుప్రీంకోర్టు ఇంతకుముందు హైకోర్టు విధించిన శిక్షనే ఖరారు చేయడం జరిగింది. దీనితో Siddhartha Reddy ని ఇమీడియట్గా కోర్టులో లొంగిపోమని ఆదేశించడం జరిగింది. ప్రస్తుతం Siddhartha Reddy విదేశాల్లో ఉన్నారు. ఆయన ఇమీడియట్గా విదేశాల నుంచి వచ్చి కోర్టులో లొంగిపోతారు. కాకపోతే ఈ తీర్పు మీద ప్రత్యూష గారి తల్లిగారైనటువంటి Sarojinidevi గారు స్పందిస్తూ, 24 సంవత్సరాలు పెట్టి నేను కోర్టుల చుట్టూ తిరుగుతున్నాను, ఖచ్చితంగా మా అమ్మాయిని అతను హత్య చేశాడు, మా అమ్మాయికి ఆత్మహత్య చేసుకునేంత బలహీనరాలు కాదు, కాకపోతే ఆ దిశగా నాకు కోర్టులో న్యాయం జరగలేదు, కాకపోతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని కోర్టు మీద ఉన్న గౌరవంతో నేను ఆహ్వానిస్తున్నాను, కాకపోతే మాకు మాత్రం న్యాయం జరగలేదు అనేది నిజమని చెప్పి ఆవిడ తెలియచేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ సుప్రీంకోర్టులో శిక్ష పడింది, ఆవిడ తల్లిగారు చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజము ఉన్నది అనే విషయాన్ని పక్కన పెడితే, ఈరోజు ఒక బాధితురాలు న్యాయం జరగడం కోసమని ఆవిడ దాదాపు 24 సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ తిరిగి న్యాయం కోసం చాలా వరకు కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విధంగా సామాన్య మానవులు వాళ్ళకి న్యాయం కోసం అని చెప్పి ఇలా 25-30 సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి ఎంతమందికి ఉంటుంది? ఇకనైనా సరే ఈ చట్టం అనేది సరైన రీతిలో పనిచేసి బాధితులకి సరైన సమయంలో న్యాయం జరిగితేనే అది న్యాయానికి న్యాయం చేసినట్టుగా ఉంటుంది. లేదంటే ఒక సామెత ఉంది, సరైన సమయంలో న్యాయం జరగకపోతే అది అన్యాయం కిందే లెక్క వస్తుందని. ఇలా 24 సంవత్సరాల పాటు ఆ నిందితుడిగా ఉన్న వ్యక్తి Siddhartha Reddy హ్యాపీగా బయట తిరుగుతున్నాడు. ఆయన విదేశాల్లో చదువుకుంటున్నాడు, అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. మనకు తెలిసినంత వరకు ఆయనకి పెళ్లి కూడా అయిపోయి ఉంటుంది, పిల్లలు కూడా పుట్టి ఉంటారు. కానీ ఇక్కడ ఈ బాధితురాలు మాత్రం ఏ విధమైన న్యాయం కూడా జరగడానికి 24 సంవత్సరాల సమయం పట్టింది. ఈ విషయంగా కొంతవరకు న్యాయకోవిధిలో ఆలోచన చేస్తే అది చాలా వరకు సామాన్య ప్రజలకి ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.